అది చూడండి రైతు మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్లో వచ్చినటువంటి ఈ బాక్స్ను మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ విధంగా బాక్స్ పై ఉండే కవర్లన్నింటినీ కూడా కట్ చేసిన తర్వాత మనకు సైడ్ వైపున ప్రక్కలకు ఉన్నటువంటి కవర్లన్నింటినీ కూడా నేను కట్ చేస్తున్నాను మిత్రులారా. ఈ విధంగా కట్ చేసిన తర్వాత దీంట్లో ఉన్నటువంటి ఐటమ్ను మనం బయటికి తీయడం జరిగింది మిత్రులారా. ఇది కోరమండల్ ఇంటర్నేషనల్ కంపెనీ వారి my Gromor వాహిన్. ఇది ఒక ఫంగిసైడ్. చూడండి మిత్రులారా, వాహిన్ దీంట్లో కార్బండిజం 12% మరియు మ్యాంకోజాబ్ 63% ఉంది. ఇది అరకిలో ప్యాకెట్. కోరమండల్ ఇంటర్నేషనల్ my Gromor వాహిన్. ఇది ఫంగిసైడ్. అన్ని పంటలలో తెగుళ్లను నివారించుటకు ఉపయోగించవచ్చు. ఇది అరకిలో ప్యాకెట్. దీని యొక్క ఎంఆర్పి 495 రూపాయలుగా ఉంది మిత్రులారా. కోరమండల్ ఇంటర్నేషనల్ కంపెనీ my Gromor వారి వాహిన్ కార్బండిజం 12%, మ్యాంకోజబ్ 63% ఉంది రైతు మిత్రులారా. అన్ని రకాల పంటలలో వచ్చే తెగులను నివారిస్తుంది. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe.